Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం మొదటి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని ఎలా పూజిస్తే అప్పుల బాధలు తొలగి లక్ష్మీదేవి సిరులు కురిపిస్తుందో తెలుసుకుందాం. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ప్రతి శ్రావణ శుక్రవారం కూడా అంతే ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఎలా పూజ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. అందుకే ఈ మాసం ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయో అన్ని శుక్రవారాలు అమ్మవారిని పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. ఇప్పుడు అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవడానికి పీఠం వేసి అలంకరించుకోవాలి. అమ్మవారిని, విగ్రహాన్ని మీ శక్తి కొలది పూలు, నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడు వేసుకునే బట్టలు కాకుండా కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. మొదటి శుక్రవారం రోజున అమ్మవారి దగ్గర నిండుగా ఉన్న పసుపు కుంకుమ గిన్నెలు పెట్టాలి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టాలి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్నా పూజలో పెట్టాలి. గజరాజులు ఉంటే అమ్మవారి దగ్గర పెట్టండి. అమ్మవారు పాలసముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కొంచెం ఉంటే ఏర్పాటు చేసుకోవాలి. మీ వద్ద కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేట్లో బియ్యం, తమలపాకుపై పెట్టి అలంకరించుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళల్లో ఉప్పు దీపం పెట్టుకోవాలి. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి పీఠం ముందు పాదాల ముగ్గు వేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోవాలి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలు పెట్టాలి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షంతలు వేయాలి. ఇప్పుడు అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం చేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేని వారు కాయిన్స్ను కూడా పూజలో పెట్టుకోవచ్చు. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలకుల మాల వేస్తే అప్పుల బాధలు తీరుతాయి. ఇవి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి మాలగా కుచ్చి వేయాలి. కాసుల మాల ఏదైనా ఉంటే వేసుకొని అలంకరించుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షంతలు వేసి సహస్రనామాలు, స్వామివారి నామాలను జపించాలి. ఈ పూజ ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకుండా బ్రహ్మచర్యం పాటించాలి. శ్రావణమాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతి వారం కలశం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించాలి. అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తర్వాత తొమ్మిది యాలకులు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బులో వేయాలి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కతో సహా తాంబూలం ఇవ్వాలి. దీంతో పాటు పాలు, వీటితో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. మీ కష్టాలను అమ్మవారికి చెప్పి ప్రదక్షిణలు చేయాలి. అక్షంతలు వేయాలి. ఇక పూజలో పెట్టిన డబ్బులు, యాలకులు మరుసటి రోజు బీరువాలో దాచుకోవాలి. యాలకులను పర్సు, హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవాలి. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించాలి. ఈ వీడియోలో మనం మొదటి శ్రావణ శుక్రవారం ఎలా పూజిస్తే అప్పుల బాధలు తొలగి లక్ష్మీదేవి సిరులు కురిపిస్తుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.